నమస్తే friends, welcome back to our channel Journey with Sai all tips. ఇంకా ఈరోజు వీడియోలో అండి ఒక ముఖ్యమైన విషయం గురించి మీ అందరికీ తెలియజేయబోతున్నాను. ఏంటి అని అంటే, నిజంగా మనందరము కూడా ఎందుకు అప్పుల బాధలతో బాధపడుతూ ఉన్నామో, ఆర్థిక ఇబ్బందులు అనేవి ఎక్కువగా ఉంటున్నాయి అని బాధపడే వాళ్ళందరికీ కూడా అండి ఈ చిన్న పరిహారాన్ని చేసి చూడండి ఫ్రెండ్స్. మనకి అప్పుల బాధలు అనేవి అసలు ఉండకుండా ఉండడానికి కానీ, డబ్బు అనేది ఏదో ఒక రకంలో మనకి ఒక ప్రవాహంలాగా మన దగ్గరికి రావాలి అని అన్నా కూడా ఈ పరిహారం చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఇది పరిహారము అనే కంటే అందరము కూడా ఖచ్చితంగా చేయవలసిన ఒక విషయం అండి. రోజు కూడా మనం అన్నం వండేటప్పుడు ఈ ఒక్క వస్తువుని కనుక ఆ అన్నంలో వేయగలిగితే నిజంగా అప్పుల బాధలు అనేవి ఖచ్చితంగా ఉండవండి. డబ్బు అనేది ఒక వరదలాగా మనకి దూసుకురావడానికి అవకాశం అనేది ఉంటుంది. ఇంకా ఆ వస్తువు ఏంటి, ఎలాంటి సమయంలో మనం చేయాలి అనేది కూడా తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి మరొక 10 మందికి షేర్ చేయండి. ఇంకా ఈ సృష్టిలో దైవశక్తి ఉన్నది ఎంత నిజమో అలాగే దుష్టశక్తి, నరఘోష, నరదిష్టి ఉండడం కూడా అంతే నిజమండి. ఇలాంటి సమస్యల నుంచి పరిష్కరించడానికి మనకు తెలిసిన గురువు గారు ఒక ఆయన ఉన్నారండి. ఈ గురువుగారు శ్రీ సమ్మక్క సారలమ్మ కొండదేవతల ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తున్నారండి. అంటే మనమంటే గిట్టని వాళ్ళు మనపై ఎన్నో ప్రయోగాలు చేస్తూ ఉంటారు. అంటే భార్యాభర్తల మధ్య సమస్యలు కానీ, సంతానం లేకపోవడం కానీ, విద్య, ఉద్యోగం, ప్రేమ, పెళ్లి, నమ్మిన వాళ్ళు మోసం చేయటం, విద్య, విదేశీ ఆలస్యము, ధనము, గృహము, కోర్టు సమస్యలు, భూతగాదాలు, భార్య మాట వినకపోవడం, భర్త మాట వినకపోవడం, మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా 100% ఈయనైతే పరిష్కరిస్తున్నారండి. అంతేకాకుండా స్త్రీ పురుష వశీకరణ కూడా 100కి 100% చేస్తున్నారండి. ఇంకా ఈ గురువు గారి పేరు శ్రీ కోయరాజు గారండి. ఈ గురువు గారి నెంబర్ 6303087995. ఒకసారి ఈ గురువు గారికి కాల్ చేసి మాట్లాడండి. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. మనందరము అండి రోజు కూడా మన ఇంట్లో అన్నం వండుతూనే ఉంటాం. అలాగా అన్నం వండేటప్పుడు మనం చేయవలసిన ఒక శక్తివంతమైన చిన్న పరిహారం అండి. ఇలాంటి విషయాలు కనుక మనం చేయగలిగితే మన ఇంట్లో లక్ష్మీ కటాక్షాన్ని పెంపొందించడానికి పూజలు పరిహారాలు ఎంత అవసరమో అలాగే ఇలాంటి విషయాలు కనుక మనం తెలుసుకొని ఇంతవరకు కూడా మనం చేయలేదు అని అనుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కనుక ఫాలో అవుతే మనకి ఖచ్చితంగా అప్పుల బాధలు అనేవి ఉండవండి. చాలామంది ఇప్పుడున్న రోజుల్లో అండి అన్ని రకాలుగా అప్పులు అంటే ఏదో ఒక రకంగా అప్పు చేయాల్సిన పరిస్థితి అనేది రావటం, అలాంటి విషయాల్లో మనం ఇరుక్కోవడం, బయటికి రాలేకపోవడం, వడ్డీలు కట్టుకోలేకపోవడం, ఇలాంటి విషయాలన్నీ కూడా జరుగుతూ ఉంటాయండి. అందువల్ల మన ఇంట్లో వాళ్ళందరూ లేడీస్ ఎవరైతే ఆడవాళ్ళు ఉన్నారో వాళ్ళందరూ కూడా అండి ఈ చిన్న పరిహారాన్ని కనుక మనం చేయగలిగితే మన ఇంట్లో ఉన్న వాళ్ళు మగవాళ్ళు కానీ ఆడవాళ్ళు కానీ ఎవరైతే డబ్బు సంపాదిస్తున్నారో వాళ్ళకి 4 విధాలుగా డబ్బు రావడానికి అవకాశం అనేది ఉంటుందండి. ఏంటి అని అంటే బియ్యం. ముఖ్యంగా మనందరిళ్లల్లో కూడా మనం బియ్యాన్ని ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటాం. రోజు అందరము అన్నం వండుకుంటూ ఉంటామండి. అలాంటి బియ్యాన్ని కడిగేటప్పుడు కానీ అన్నం వండేటప్పుడు కానీ మనం తెలుసుకోవాల్సిన 2 విషయాలు ఉన్నాయండి. చాలామంది అండి బియ్యం డ్రమ్ములోంచి బియ్యాన్ని తీసేటప్పుడు తెలుసుకోవాల్సిన ఒక విషయం అండి. చాలామంది ఏదో ఒక క్యాజువల్గా ఈజీగా అనుకొని ఆ బియ్యాన్ని తీసి మనం ఒక గిన్నెలో పోసుకుంటాం, కొలుచుకుంటూ ఉంటాం కదా, ఎన్ని గ్లాసులు పోయాలి, పావుసేరా అరసేరా అని చెప్పి మనం కొలుచుకొని పోసుకుంటూ ఉంటాం. అలా పోసేటప్పుడు ఏమాత్రము కూడా అండి బియ్యం అనేది కింద చిందకుండా, కింద పడకుండా చక్కగా మనం ఆ గిన్నెలో వేసుకుంటే కనుక చాలా మంచిది. పడితే పడినేలే, 4 గింజలే కదా, ఒక కొంచెమే కదా కింద పడిందని చెప్పేసి చాలామంది అలాగే కింద పడిన ఆ బియ్యాన్ని కూడా అండి ఏం చేస్తారు అంటే కాలుతోటే పక్కకు తోసేస్తూ ఉంటారు. సరేలే కింద పడింది కదా పోతే పోయిందిలే అని. అది చూడడానికి ఒక 4 గింజలు 5 గింజలు లాగానే ఉంటుందండి మనకి పడింది. కానీ అవి కాలుతో తొక్కడం కానీ మనం అలా నిర్లక్ష్యంగా వదిలేయడం కానీ చేయకూడదండి. ఎందువల్లంటే మనం చేసే ప్రతి విషయంలో కూడా అండి మనకి లక్ష్మీ కటాక్షం అనేది వీళ్ళ దగ్గర లక్ష్మీదేవి మన దగ్గరికి రావాలా అక్కర్లేదా అనే విషయం కూడా ఆధారపడి ఉంటుంది. క్యాజువల్గా ఈజీగా చాలా వరకు నెగ్లెక్ట్ చేసినట్టుగా అసలు మనం ఉండనే ఉండకూడదు. అందువల్ల జాగ్రత్తగా కింద పడకుండా మనం తీసుకుంటే మంచిది. ప్రతి విషయంలో కూడా అండి విశ్వం మనల్ని అబ్జర్వ్ చేస్తూనే ఉంటుందండి. వీళ్ళు ఈ విషయంలో ఎలా ఉన్నారు, జాగ్రత్తగా ఉన్నారా లేదా అనే విషయం కూడా భగవంతుడు ఎలా అయితే మన తప్పు ఒప్పుల్ని మనం సరిచేస్తూ ఉంటారో అలాగే విశ్వం కూడా కొన్ని విషయాలని చూస్తూ ఉంటుందండి. అలాగే మనం బియ్యాన్ని కడిగేటప్పుడు అండి, కడిగేటప్పుడు కూడా కడుగుతూ ఉంటాం, ఒకసారి 2-3 సార్లు కడుగుతూ ఉంటాం బియ్యాన్ని. అలా కడిగేటప్పుడు కూడా నీళ్ళు ఉంచుతాం. కడిగిన తర్వాత ఆ నీళ్లతో పాటు కొంచెం బియ్యం కూడా కిందలో షింకులో పడిపోతూ ఉంటాయండి. అందువల్ల అలా కడిగేటప్పుడు బియ్యం కింద పడకుండా, అంటే షింకులో పడకుండా జాగ్రత్తగా మనం కడుక్కుంటే చాలా మంచిదండి. అంటే బియ్యాన్ని వేస్ట్ చేయకూడదు, మనం కింద పడితే బియ్యాన్ని తొక్కకూడదు అన్న విషయాన్ని మనం తెలుసుకోవాలి. ఇంకా బియ్యం కడిగి చక్కగా మనం స్టవ్ మీద పెడుతూ ఉంటాం. అది మీరు విడిగా వండుకునే వాళ్ళైనా సరే, అంటే ఎసరుని మనం వంచుతాం, అన్నం ఉడుకుతూ ఉన్నప్పుడు విడిగా స్టవ్ మీద వంచుకుంటూ ఉంటారు అన్నాన్ని. అలా వండేవాళ్ళు కానీ లేదంటే కుక్కర్లో పెట్టి వండేవాళ్ళైనా సరే ఈ విషయాన్ని కనుక ఖచ్చితంగా తెలుసుకోండి ఫ్రెండ్స్. మన ఇంట్లో అన్నంతో పాటు అన్నము అని అంటే ఏంటంటే మనకి అన్నదాతతో మనకి సమానం అండి. అంటే అన్నపూర్ణమ్మతో సమానం. మనకి లక్ష్మీదేవి ఎంత ముఖ్యమో మన ఇంటికి రావడం, లక్ష్మీ కటాక్షం ఎంత ముఖ్యమో అలాగే అన్నపూర్ణమ్మ ఆశీస్సులు కూడా అంతే ముఖ్యమండి. అందువల్ల అలాంటి బియ్యంతో పాటు మనం అన్నం వండేటప్పుడు, అంటే విడిగా వండేటప్పుడు అన్నం పొంగుతూ ఉంటుంది కదా, చక్కగా అన్నం పొంగడానికి మరుగుతూ ఉంటుంది ఆ బియ్యం అనేది. అలాంటి సమయంలో విడిగా వండుకునేటప్పుడు కొంచెం కల్లుప్పుని, కొంచెం ఒక పావు స్పూన్ కల్లుప్పుని కనుక ఆ అన్నములో వేస్తే, కల్లుప్పు అంటేనే మనందరికీ తెలుసండి, కల్లుప్పుతో అబ్బో ఎన్నో పరిహారాలు మనం తెలియజేశామండి. అలాగే ఈ అన్నం వండేటప్పుడు కూడా కొంచెం ఒక పావు స్పూన్ కల్లుప్పుని కనుక అన్నం పొంగేటప్పుడు వేస్తే నిజంగా లక్ష్మీ కటాక్షం అనేది విపరీతంగా పెరుగుతుంది అనేది మనకు శాస్త్రాల్లో చెప్పబడిందండి. కల్లుప్పు అంటేనే మనం అన్ని రకాలుగా మనం ఉపయోగించాలనేది మనకు తెలుసు. అలాగే ఇలాంటి అన్నం పొంగే సమయంలో కూడా కల్లుప్పుని కొంచెం అందులో వేయడం చాలా శ్రేయస్కరం అండి. ఇంటికి కూడా మంచి శుభాన్ని కలగజేస్తుంది. ఇలా చేయడం వల్ల అన్నపూర్ణమ్మ ఆశీస్సులు, మనకి లక్ష్మీదేవి ఆశీస్సులు, అంటే కల్లుప్పు అంటే అమ్మవారు లక్ష్మీదేవి అమ్మవారు కల్లుప్పులో నివాసం ఉంటారు కాబట్టి ఈ ఇద్దరి దేవతల ఆశీర్వాదం అనేది మనకి ఎప్పుడూ ఉంటుందండి. ఇంకా వీళ్ళు గనక వీళ్ళ ఆశీర్వాదం మనకి దొరికింది అని అంటే మన ఇంట్లో ఎలాంటి లోటు అనేది ఉండదండి. చక్కగా ఒక 100 మంది ఇంటికి వచ్చినా కూడా మనం భోజనం పెట్టగలిగే స్థాయికి మనం ఎదగగలుగుతామన్నమాట. అందువల్ల ఒక్కసారి ఇలా మీరు చేసి చూడండి. కుక్కర్లో పెట్టే వాళ్ళైనా సరే మీరు బియ్యాన్ని కడిగి పెట్టేటప్పుడు కుక్కర్లో అప్పుడే అయినా సరే మీరు కొంచెం లైట్గా కొంచెం కల్లుప్పును వేసేసి పెట్టి చూడండి. టేస్ట్కి టేస్టు అన్నం బాగుంటుంది. ఇలా చేయడం వల్ల లక్ష్మీ కటాక్షం కూడా పెరుగుతుందండి. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నా. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి మరొక 10 మందికి షేర్ చేయండి. నమస్తే.